హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Manohar Neeraj minimum. ఇవాళ వచ్చేసి మన మినీ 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 బ్లాగ్ ఏంటంటే, మనమైతే మన దుర్గామాత దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇవాళ మన దుర్గామాత దగ్గరికి రావడానికి రీజన్ ఏంటంటే, ఇవాళ మా దుర్గామాత దగ్గర అయితే భజన కార్యక్రమం అయితే పెట్టించారు. సో ఈ భజన కార్యక్రమంలో కాలు పాల్గొన్న ప్రతి ఒక్క భవానీ మాతకి చాలా చాలా thank you so much అండి. అండ్ మన అమ్మవారి దగ్గర పెట్టించిన ఈ భజన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భవానీ మాత చాలా చాలా సంతోషంగా అయితే భజన కార్యక్రమాన్ని అయితే పూర్తి చేసేసారు. సో యాక్చువల్గా అయితే టైము నైన్ థర్టీ నుంచి నైన్ నైన్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ వరకు అయితే భజన కంప్లీట్ అయిపోయిందనమాట. అసలైతే మన ఈ తొమ్మిది నవరాత్రు నవరాత్రులలో అమ్మవారి ప్రతి ఒక్క అవతారాన్ని మన ఛానల్లో చూపిద్దాం అనుకున్న, బట్ నాకైతే టైము అస్సలు సెట్ అవ్వలేదు. సో ఏమనుకోకండి, కానీ నేనైతే ఈ భజనకు మాత్రం అటెండ్ చేయడానికి నాకు అయితే చాలా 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 సంతోషంగా అయితే అనిపించింది అనమాట. సో మన అమ్మవారి భజన అనేది. అండ్ కాకపోతే నేనైతే వాయిస్ ఎందుకు ఇవ్వలేదు అంటే, భజన అనేది ఎందుకు వాయిస్ ఇవ్వలేదు అంటే మీకు తెలుసు కదా, అండ్ సాంగ్స్ సౌండ్ వినబడితే మనకి కాపీరైట్ వచ్చేస్తుంది అనమాట. సో ఆ కారణంగానే నేనైతే వాయిస్ మ్యూట్లో పెట్టేసి నేనైతే పెట్టేసిన అనమాట మన భజన కార్యక్రమాన్ని. సో ఏమనుకోకండి భవానీ మాతల్లారా, నన్నైతే క్షమించేసేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నేనైతే ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే తప్పకుండా తీసుకొని వస్తా. జై బోలో భవానీ మాతాకి జై జై జై.